పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం గేదెలు ఈనిన తర్వాత అధిక పాలోత్పత్తి ఎలా సాధించాలి, గేదెలు చూడితో ఉన్నప్పుడు ఏ విధంగా పోషణ అందించినట్లయితే అధిక పాల ఉత్పత్తి మనం తీసుకోగలుగుతాం అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video and subscribe the channel. ప్రస్తుత కాలంలో పాడి రైతులు పాలిచ్చే గేదెల పోషణపై దృష్టి సారిస్తున్నారు. చూడు గేదెల పోషణపై దృష్టి సారించినట్లయితే ఈత ఈనిన తర్వాత అధిక పాలను మనం వాటి నుంచి తీసుకోవచ్చు. ప్రతి గేదెకి జన్యుశక్తి మేర మనం వాటికి పోషణ అందించినట్లయితే దాని జీన్స్ కెపాసిటీ ఎంత ఉందో అంతవరకు మనం దాని నుంచి పాల దిగుబడి సాధించవచ్చు. గేదెలు ఈనిన తర్వాత 90 రోజులకి చూడి కట్టడం జరుగుతుంది. అంటే గేదెలు ఈనిన 3 నెలలకి ఎదకొచ్చినప్పుడు ఖచ్చితంగా మనం చూడి కట్టించాలి. పాడి గేదెల నుంచి రైతు 300 రోజుల పాల దిగుబడిని సాధిస్తాడు. ఎలా అంటే చూడి కట్టడానికి 90 రోజులు ఆ 3 నెలల నుంచి పాలు సాధిస్తాడు. అలాగే తర్వాత 7 నెలలు చూడితో ఉన్నప్పుడు పాల దిగుబడి సాధిస్తాడు. మొత్తం 300 రోజుల్ని రైతు పాల దిగుబడి సాధిస్తాడు. చూడు గేదెలు ఈనడానికి 2 నెలల ముందు ఖచ్చితంగా పాలు తీయడం ఆపేయాలి. గేదెల చూడు నిర్ధారణ అయిన తర్వాత కూడా ఈనే ముందు కూడా కొంతమంది రైతులు పాలు ఇస్తున్నాయి కదా అని చెప్పి పాలు తీస్తుంటారు. ఇలా కనుక పాలు తీసినట్లయితే గేదెల శరీరంలో ఉన్న పోషక నిల్వలు మొత్తం పూర్తిగా అయిపోతాయి. గేదెలు ఈనిన తర్వాత పాలు ఉత్పత్తి అనేది లేకుండా ఉంటుంది. ఎలా అంటే కొత్తగా డైరీ ఫామ్ పెట్టే రైతులు వేరే ప్లేస్ నుంచి గేదెలు తీసుకొస్తారు. మనం ఎటువంటి పోషణ పద్ధతులు పాటించకుండానే ఆ గేదెలు 5 నుంచి 8 లీటర్ల పాలు ఇస్తాయి. ఎందుకంటే ఆ రైతు చూడితో ఉన్నప్పుడు దానికి మంచి పోషణ అందించినట్లయితే ఆ పోషక నిల్వలు అలాగే ఉండి మనం తీసుకొచ్చిన తర్వాత అవగాహన లేని రైతులు దానికి పోషణ అందించినట్లయితే ఆ పోషక నిల్వలతోనే గేదె 3 నుంచి 4 నెలలు పాలిస్తుంది. గేదెల పొదుగు ఆరోగ్యం చాలా ముఖ్యమైనది. పొదుగు ఆరోగ్యకరంగా ఉంటేనే ఈనిన తర్వాత పొదుగువాపు లాంటి వ్యాధులు రాకుండా గేదెకు మనం ఎటువంటి ఇంజక్షన్లు వాడకుండా, అంటే యాంటీబయాటిక్ వాడడం వల్ల కొంత గేదె స్ట్రెస్కు లోనై పాల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోతుంది. కాబట్టి దీన్ని నివారించడానికి పొదుగు యొక్క ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. గేదెల పాలు తీయడం ఆపేసిన టైంలో, అంటే గేదెలు డ్రై పీరియడ్ ఉన్న టైంలో దాని చనుకట్లలో మనం ఖచ్చితంగా యాంటీబయాటిక్ని ఎక్కించాల్సి ఉంటుంది. దీనికోసం పెండిస్టైన్ SH అనే యాంటీబయాటిక్ని 4 చనుకట్లలో ఎక్కించినట్లయితే గేదెలు ఈనిన తర్వాత ఎటువంటి పొదుగువాపు కానీ ఎటువంటి జబ్బులు కానీ రాకుండా ఉంటాయి. పాడి పశువుల పెంపకంలో పాలిచ్చే గేదెలకు మనం దాణా చెప్పుకున్నట్లయితే 5 లీటర్ల వరకు ఎలాంటి దాణా అవసరం లేదు. పచ్చి మేత, ఎండు మేత సమృద్ధిగా ఇస్తే సరిపోతుంది. ఆ పచ్చి మేతలు కూడా ధాన్యపు జాతి రకాలు అలాగే పప్పు జాతి రకాలు ఇచ్చినట్లే సరిపోతుంది. ఒక గేదెకు 30 కిలోల పచ్చి మేత, 10 కిలోల ఎండు మేత కావాలి. అలాగే 5 లీటర్ల ఆ పైన ప్రతి 2.5 లీటర్లకు 1 కేజీ సమీకృత దాణాను అందించాలి. చాలామంది రైతులు పాలిచ్చే గేదెలకు పోషణ అందిస్తున్నారు, కానీ చూడి కట్టిన గేదెలకు పోషణ అనేసరికి ఈ పద్ధతిని మానేస్తున్నారు. పాడి పశువులు కానీ పాడి గేదెలు కానీ 7వ నెల చూడితో ఉన్నప్పుడు ఖచ్చితంగా నట్టల నివారణ చేయించాలి. ఈ నట్టల నివారణకు ఫెన్బెండజోల్ అనే టాబ్లెట్, అంటే ఫెన్బెండజోల్ అనే రకము చాలా సేఫ్, ఇది ప్రెగ్నెంట్ సేఫ్. దీనివల్ల ఎటువంటి అబార్షన్ కానీ ఏమీ జరగదు. ఆల్బెండజోల్ మాత్రలు అసలు ఇవ్వద్దు. ఆల్బెండజోల్ కనుక ఇచ్చినట్లయితే గేదెలకు అబార్షన్ అయ్యి టెరటోజెనిక్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి గేదెల ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఫెన్బెండజోల్ టాబ్లెట్ 3 గ్రామ్స్ దొరుకుతుంది మనకు. ఈ 3 గ్రామ్స్ ట్యాబ్లెట్ని మనం ఒక 2 ట్యాబ్లెట్ కనుక గేదెకి ఇచ్చినట్లయితే గేదెలో ఉన్న నట్టలు వెళ్ళి గేదెకు మనం ఇచ్చిన పోషణ దాని వంటికి దానికి బలానికి చేకూరుస్తుంది. పాడి ఆవులు 9 నెలలు చూడి మోస్తాయి. అలాగే గేదెలు 10 నెలలు చూడి మోస్తాయి. పాడి ఆవులు చూడి మోస్తున్న 8 నెలల వయసులో 1 కేజీ దాణా, 9 నెలల వయసులో 2 కేజీల దాణా ఇచ్చినట్లయితే ఈనిన తర్వాత అధిక పాలోత్పత్తి మనం తీసుకోగలుగుతాము. అలాగే చూడి గేదెలలో 9 నెలల్లో 1 కేజీ దాణా, 10వ నెలలో 2 కేజీల దాణా చొప్పున మనం దానికి సమీకృత దాణా అందించినట్లయితే ఈనిన తర్వాత అధిక పాలోత్పత్తి తీసుకునే అవకాశం ఉంటుంది. పాడి గేదెల అధిక పాలోత్పత్తికి పొదుగు చాలా ఇంపార్టెంట్. పొదుగు సైజు రావట్లేదు, తక్కువ ఉంటుంది అని రైతులు ఆందోళన చెందుతున్నారు. పొదుగు సైజు పెంచడానికి మనకు విటమిన్ ఏ మరియు విటమిన్ హెచ్, అంటే విటమిన్ హెచ్ అంటే బయోటిన్ చాలా ఉపయోగపడుతుంది. ఈ బయోటిన్ అనేది పొదుగులో ఉన్న అల్వేలై అనే స్ట్రక్చర్ని అలాగే డక్ట్ స్ట్రక్చర్ యొక్క సైజు పెంచడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. సో మార్కెట్లో మనకు అడ్డర్ స్ట్రాంగ్ హెచ్ అనే ఒక లిక్విడ్ దొరుకుతుంది. దీన్ని రోజు 10 పాయింట్ల చొప్పున మనం గేదెకి ఇచ్చినట్లయితే దాని యొక్క పొదుగు యొక్క పరిమాణం పెరిగి అధిక పాల ఉత్పత్తి తీసుకోగలుగుతాము. చూడి పశువులకు నీరు ఎల్లవెల్లలా అందుబాటులో ఉండేటట్టు చూసుకోవాలి. ఏదో ఒక టైంలో మనం వాటికి నీరు అందించడం అలాంటివి చేయకుండా గేదెకు దానికి ఎంత తాగాలనిపిస్తే అంత నీళ్లు తాగేటట్టు దానికి మనం నీళ్లను మంచి నీళ్ళను అందుబాటులో ఉండేటట్టు చూసుకోవాలి. చూడి గేదెల పోషణలో అతి ముఖ్యమైనది మినరల్ మిక్చర్ ఇవ్వడం. మార్కెట్లో మనకు ఆల్వైట్ ఎమ్, అగ్రిమిన్ ఫోర్టే అనే మినరల్ మిక్చర్ కూడా దొరుకుతున్నాయి. లేదా మన దాణాలో తయారు చేసుకున్నప్పుడు మినరల్ మిక్చర్ కనుక మిక్స్ చేసుకున్నట్లయితే గేదెలకు ఇది చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. మరియు గేదెలు వ్యాధి నిరోధక శక్తి రావడానికి కూడా మినరల్ మిక్చర్ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం చూడి గేదెలకు ఒక 100 గ్రాముల చొప్పున మనం మినరల్ మిక్చర్ ఇచ్చుకున్నట్లయితే గేదెలకు ఖనిజ లవణాల లోపం వల్ల వచ్చే ఎటువంటి ఇబ్బందులైన తర్వాత కూడా అవి రాకుండా ఉంటాయి. గేదెల శరీరంలో కాల్షియం నిల్వలు కనుక తక్కువ ఉన్నట్లయితే గేదెలకు పడుకున్నప్పుడు మీయ దిగడం అన్నట్టు మనకు కనిపిస్తుంటుంది. దీనినే ప్రీపార్టమ్ ప్రొలాప్స్ అంటారు. దీని నివారణ కొరకు ఖచ్చితంగా మనం కాల్షియం అందించాల్సి వస్తుంది. మనం ఈ చూడు గేదెలకు చివరి 2 నెలలు కాల్షియం 50 ml చొప్పున తాగిచ్చినట్లయితే, దాణాలో కానీ కుడితిలో కలిపి ఇచ్చినట్లయితే ఈ మేయ దిగడం అనే ప్రాబ్లం లేకుండా చూసుకోవచ్చు. అలాగే ఈనిన తర్వాత అధిక పాల ఉత్పత్తి మనం దాని నుంచి తీసుకోవచ్చు. చూడి గేదెలకు ఇలా మేదిగి తీగలు కనుక వేస్తున్నట్లయితే మనకు హైడ్రాక్సీ ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్ 500 mg ఉంటుంది. దీనిని కనుక గేదెలకు మనం ఇంజెక్షన్ వేసినట్లయితే ఈ హార్మోన్ లోపం వల్ల వచ్చే ప్రీపార్టమ్ ప్రొలాప్స్ ఏదైతే ఉందో దానిని మనం నివారించుకోవచ్చు.